సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురువాజ్ఞ. గురువాజ్ఞ అంటే ఏమిటో అనేక కోణాలలో సమగ్రంగా విశ్లేషించి తమ సులభమైన శైలిలో పూజ్యశ్రీ అమ్మగారు గురు పూర్ణిమ సందర్భంగా భక్తుల కొరకు, సాధకుల కొరకు అందించిన జ్ఞానదాయకమైన ఈ వ్యాసం జూలై రెండు వేల పదమూడు సాయిబాబా మాసపత్రికలో ప్రచురించబడినది. సద్గురువు ఇది చెయ్యమని కానీ చెయ్యవద్దని కానీ చెప్పిన దానిని గురువు యొక్క ఆజ్ఞ అని లేక గురువు యొక్క ఆదేశమని చెబుతారు. గురువు యొక్క ఆజ్ఞ వాచా కావచ్చు, లేక అనేక విధాలుగా కూడా ఉండవచ్చు. ఈ వాక్కు ద్వారా చెప్పటంలో గురువు అనేక విధాలుగా చెప్పవచ్చు. నెమ్మదిగా చెప్పవచ్చు, గొణిగినట్లు చెప్పవచ్చు, పెద్దగా ఆజ్ఞాపించినట్లు చెప్పవచ్చు, సౌమ్యంగా చెప్పవచ్చు, కోపంగా కూడా చెప్పవచ్చు, అరిచినట్లు చెప్పవచ్చు, సంకేతంగా కూడా చెప్పవచ్చు. ఒక్కొక్కప్పుడు గురువు సంజ్ఞల ద్వారా చెప్పవచ్చు, కనుసైగల ద్వారా చెప్పవచ్చు, చేతల ద్వారా చెప్పవచ్చు. వారి ఆజ్ఞలు కొన్ని కఠినంగా ఉండవచ్చు, కొన్ని ఎంతో సులభంగా ఆచరించగలిగేదిగా ఉండవచ్చు. ఆదేశాలు అనేక రకాలు. పనులు చెయ్యమని ఆదేశించటం, సంస్కారాలు మార్చు మార్చుకోవలసి వచ్చిన వాటిని ఆదేశించటం, బలహీనతలను పోగొట్టుకోవలసిన వాటిని ఆదేశించటం మొదలగునవి. ఒక్కొక్కప్పుడు ఇతరుల ద్వారా కూడా గురువు ఆజ్ఞాపించటం జరుగుతూ ఉంటుంది. అయితే సద్గురువు అందరికీ ఒకే విధమైన ఆదేశాలను ఇవ్వరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన ఆదేశాలను ఇస్తారు. ఒకరికే ఒకసారి ఒకటి చెయ్యమని చెబితే మరొకసారి అదే చెయ్యవద్దని చెబుతారు కూడా. ఎవరి సంస్కారాలకు తగిన ఆదేశాలను ఇవ్వటం సద్గురు యొక్క ప్రత్యేకత. దే దేహధారి అయి ఉన్న సద్గురువు యొక్క ఆదేశాలను ఆచరించటం సులభమే, కానీ సమాధి చెందిన గురువు యొక్క ఆదేశాలను గుర్తుపెట్టేదెలా? గుర్తుపట్టినా ఆచరించటం కష్టమేమోనని కొందరికి అనిపించవచ్చు. కానీ సశరీరులుగా ఉన్న గురువు యొక్క ఆజ్ఞలను పాటించటం కూడా అంత తేలికేమీ కాదు. ఎవరు ఏది చేసినా ఏది మాట్లాడినా తమ తమ ఇష్టాయిష్టాలను అనుసరించే చేస్తుంటారు. అలా ఇష్టాయిష్టాలు పనిచేయటం వల్ల గురువు యొక్క ఆజ్ఞలో కూడా తమకు ఇష్టమైన వాటిని చేస్తుంటారు. సద్గురు యొక్క సన్నిధిలో ఉన్నవారైనా లేనివారైనా అలాగే ప్రవర్తించటం జరుగుతూ ఉంటుంది. గురు సన్నిధిలో ఉన్నవారు నిరంతరం ఆయన వల్ల జరిగే లీలలను చూస్తున్నప్పటికీ, ఆయన మహిమ తెలుస్తూ ఉన్నప్పటికీ ఆయన ఆజ్ఞలను తమకు ఇష్టం లేని వాటిని పాటించకపోవటం జరుగుతూ ఉంటుంది. కారణం, గురువు గంభీరంగా ఉండక మామూలు వ్యవహారాలలోనూ కొన్ని సందర్భాలలో ఇతరుల సలహాలను స్వీకరించేవారు కాను, కొన్ని సందర్భాలలో ఇతరుల మాటలను వినేవారుగాను, ఇంకొన్ని సందర్భాలలో ఏమీ తెలియని వారుగాను ఉండటం వల్ల వారి సర్వజ్ఞత్వము సర్వశక్తిమత్వము వారి సన్నిధిలో ఉన్న వారి మనసులలో మరుగున పడిపోతాయి. అందువలన వారికి గురువు పట్ల చనువు ఏర్పడుతుంది. మొదట్లో ఉన్న భయము, వినయ విధేయతలు కొరవడతాయి. వారి అంతటి మహనీయులతోనూ మామూలు వ్యక్తులతో వలనే చనువుగా మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. అందుకని పెద్ద విషయాలలోనే కాక చిన్న విషయాలలో కూడా వారి ఆదేశాలను తమ ఇష్టాలకు వ్యతిరేకంగా ఉంటే ఆచరించకపోవటం జరుగుతూ ఉంటుంది. అసలు గురువు యొక్క ఆజ్ఞలను ఎందుకు పాటించాలి? అన్నింటినీ పాటించటం అవసరమా? ఈ ప్రశ్నకు సమాధానం అసలు ఆయనను ఎందుకు ఆశ్రయిస్తున్నామో సేవిస్తున్నామో తెలిస్తే కానీ అర్థం కాదు. ఆయనను ఆశ్రయించినప్పటికీ మనం వారి ఆదేశాలను పాటించక తప్పదు. అలా లౌకిక కోరికల కోసం వారిని ఆశ్రయించినప్పటికీ వారి ఆదేశాలను పాటించలేకపోవటం కూడా మహాత్ముల చరిత్రల్లో చూడవచ్చు. ఏ విషయంలోనైనా విలువ తెలిస్తే కానీ దానిని మనస్ఫూర్తిగా పాటించలేము. అలాగే సద్గురు యొక్క మహిమ, వారి వాక్కులలోని విలువ, ప్రభావము తెలిస్తే కానీ ఆయన ఆజ్ఞలను ఆచరించలేము. వారు మామూలుగా మాట్లాడినట్లు అనిపించిన ఆదేశాలలోనైనా సరే మనకు ఎంతటి శ్రేయస్సు ఇమిడి ఉంటుందో మొదటగా మనకు అర్థం కావాలి. అందుకు ఆయన చరిత్రలో మనకు లభించిన సంఘటనలను స్మరించుకోవటం అవసరం. పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పినట్లు నిరంతర సాయి లీలల స్మరణ వల్ల సాయి యొక్క ఔన్నత్యము మనకు అవగతమై ఆయన పట్ల భక్తి శ్రద్ధలు పెరిగి ఆయన మాటల యందు విశ్వాసం పెరుగుతుంది. అప్పుడు అన్ని విషయాలలోనూ ఆయన చెప్పినట్లు ఆచరించగలుగుతాము. సద్గురువు యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటుంటే ఎలా ఉంటుందో, ఆచరించకపోతే ఎలా ఉంటుందో, ఏం జరుగుతుందో శ్రీ సాయి లీలామృతంలో మనకు ఎన్నో ఉదాహరణలు కనిపిస్తాయి. సందర్భానుసారంగా మచ్చుకు కొన్నింటిని మనం ఇక్కడ స్మరించుకుందాము. సద్గురువు తన వద్దకు లౌకిక కోరికల కోసం వచ్చేవారికైనా పారమార్థిక కోసం వచ్చేవారికైనా వారి కోరికలు తీరుస్తూనే వారి వారి స్థాయిని బట్టి, పరిపాకాన్ని బట్టి వాటి వారికి తగిన ఆదేశాన్నిచ్చి వారిని పారమార్థికత వైపుకు తీసుకెళ్తారు. అదే వారి ప్రత్యేకత. ఉదాహరణకు మహల్సాపతిని అతను చేసే స్వర్ణ స్వర్ణకార వృత్తిని మానుకోమని, పూజారిగా ఉండి భిక్షాటనతో జీవించమని బాబా ఆజ్ఞాపించారు. అతడు అలాగే చేసి కృతార్థుడయ్యాడు. అలాగే హీడాబేగ్ అను అతన్ని కర్నాడ్ సమీపంలోని కంటోన్మెంట్ దగ్గరకు వెళ్ళమని ఆజ్ఞాపించారు. అతడు ఆయన ఆజ్ఞ అనుసరి ఆజ్ఞానుసారము ప్రవర్తించి గొప్ప మహాత్ముడుగా రూపొందాడు. ఉపాసనీ బాబాను నాలుగు సంవత్సరాల పాటు ఖండోబా ఆలయంలో ఉండమనడమే కాక అలా చేస్తే తమ ఆధ్యాత్మిక స్థితిని అతడు పొందగలడని అభయము ఇచ్చారు సాయి. కానీ అతడు మూడున్నర సంవత్సరాలు మాత్రమే ఉండగలిగాడని అతని చరిత్ర చూస్తే తెలుస్తుంది. అలాగే ఒకడు తనకు ఆత్మానుభూతిని ప్రసాదించమని ప్రార్థించాడు. ఇప్పుడు సమయం కాదని బాబా ఎంతగా చెప్పినా వినక తనకు అట్టి అనుభూతి అప్పుడే కావాలని పట్టుపట్టాడు. బాబా అతని వైపు తన పిడికిలను విసిరి అట్టి అనుభూతిని అతనికి ప్రసాదిస్తారు. కానీ అట్టి స్థితిని అతడు భరించలేక తిరిగి తీసుకోమని బాబాను ప్రార్థిస్తాడు బాబాను ప్రార్థిస్తాడు. బాబా అలానే తిరిగి తీసుకుంటారు. ఈ విధంగానే బాబా భక్తులు కోరే లౌకికమైన కోరికలను కూడా ఎన్నింటినో తీర్చేవారు. కొన్నింటిని ఆయన ప్రసాదించేటప్పుడు వారికి కొన్ని ఆదేశాలు ఇచ్చేవారు. కొందరు వాటికి పా వాటిని పాటించి శ్రేయస్సును పొందేవారు. వాటిని ఉల్లంఘించిన వారు నష్టపోవటము, ఇబ్బందులు పడటము జరిగేది. ఉదాహరణకు మిల్లు మేనేజరు పదవికి రాజీనామా చేసిన సదాశివ తార్కాడ్ షిరిడీలో కొంతకాలం ఉండి తిరిగి వెళ్ళటానికి బాబాను సెలవు కోరాడు. బాబా అతన్ని పూనా మీదుగా వెళ్ళమన్నారు. అట్లా వెళ్తే ఖర్చు ఎక్కువ అయినప్పటికీ అతడు ఆజ్ఞను అతడు ఆయన ఆజ్ఞను పాటించాడు. అతనికి వెంటనే పూనాలో ఉద్యోగం వచ్చింది. అలాగే ప్రథమంగా దర్శించిన బలారాం దురందర్కు చిలిం పీల్చమని ఇచ్చారు బాబా. తన అలవాటు తనకు అలవాటు లేకపోయినప్పటికీ అతడు బాబా ఆజ్ఞను పాటించాడు. అతన్ని బాధిస్తున్న ఉబ్బసం అప్పటితో తగ్గిపోయింది. ఒకసారి నానా చాందోర్కర్, దాసగణు షిరిడీ నుండి బయలుదేరి బాబాను సెలవు కోరారు. బాబా వారిద్దరినీ భోంచేసి వెళ్ళమన్నారు. కానీ భోజనం చేస్తే రైలు సమయం మించిపోయి రైలు అందదని దాసగణు భోజనం చెయ్యకుండానే బయలుదేరాడు. బాబా చెప్పినట్లు భోంచేసి బయలుదేరిన నానా వెళ్లే వరకు రైలు రానే లేదు. బాబా మాటను ఉల్లంఘించిన దాసగణు ఆకలితోనే ఉండవలసి వచ్చింది. ఒకసారి ఒక బ్రాహ్మణుడు తన దారిద్ర్యం తీర్చమని బాబాను ప్రార్థించాడు. ఆయన ఒక పొట్లం అతని చేతికిచ్చి దాని ఇంటికి వెళ్లే వరకు విప్పి చూడవద్దని చెప్పారు. కానీ అందులో ఏముందోనన్న కుతూహలం ఆపుకోలేక మార్గమధ్యంలోనే దానిని విప్పాడు. అందులో మాంసం ముద్ద ఉండటం గమనించి అసహ్యంతో అతడు దాన్ని ప్రక్కనున్న కాలువలోకి విసిరేశాడు. అది అతడు చూస్తుండగానే ఆ మాంసపు ముద్ద బంగారంగా మారి నీటిలో మునిగిపోయింది. అలానే దీక్షిత్ బాలా బాటే కుమార్తెకు మంచి పెళ్లి సంబంధం తెస్తాడు. బాబా వద్దంటారు. అయినా అతడు మళ్ళీ మళ్ళీ అడగటంతో బాబా అయితే ఇచ్చి చేసుకోపో, ఏడ్చుకో అంటారు. బాబా ఆదేశాన్ని పట్టించుకోక ఆ పెళ్లి జరిపిస్తారు. ఆరు నెలల్లోపే ఆ పెళ్లి కొడుకు మరణిస్తాడు. పెద్ద విషయాలలోనే కాదు, చిన్న చిన్న విషయాల్లో కూడా ఒక్కొక్కప్పుడు బాబా మాటలు అంతగా పట్టించుకోకపోవటం వల్ల కూడా కొందరు భక్తులు ఇబ్బందులకు గురయ్యారు. ఉదాహరణకు ఒకసారి తాత్యా జజూరీ వెళ్ళి వస్తానంటే బాబా ఎందుకంత బాధ, వద్దు అన్నారు. కానీ అతడు చనువు వల్ల ఆయన మాటలు పట్టించుకోక వెళ్ళి గుర్రబండి తలకిందులవటం వల్ల దెబ్బలు తగిలి బాధతో వెనుకకు తిరిగి రావాల్సి వచ్చింది. అలాగే ఒక మేకను నరకటానికి బాబా కత్తి తెమ్మని చెప్పినప్పుడు, నరకమని ఆజ్ఞాపించినప్పుడు కొందరు అలా చెయ్యకు చేయకపోవటము, మరికొందరు అలా చెయ్యటానికి సంసిద్ధులవటము బాబా చరిత్రలో చూస్తాము. దీనిని బట్టి గురువు సశరీరుడై ఉన్నప్పుడు కూడా ఆయన ఆజ్ఞను పాటించటం అంత తేలిక కాదనిపిస్తుంది. గురువు సశరీరులుగా ఉన్నప్పుడే వారి ఆజ్ఞను అమలుపరచటం అంత కష్టమైతే ఇక సమాధి చెందిన గురువు యొక్క ఆజ్ఞలు పాటించటం ఎలా, అసలు గుర్తుపట్టేదెలా అని అనిపించవచ్చు. కానీ సద్గురువులు సమాధి అనంతరం కూడా భక్తులకు ఆదేశాలు అందిస్తూనే ఉంటారు. వారు కొందరికి సశరీరులుగా దర్శనమిచ్చి ఆజ్ఞాపిస్తారు. చునీలాల్ ఆశారాం భగత్ అనుభవం ఇందుకు ఉదాహరణ.
సద్గురువులు దృశ్యరూపంలో కొందరికి కనిపించి ఆదేశించవచ్చు, మరికొందరికి స్వప్న దర్శనాల ద్వారా ఆదేశాలను అందించవచ్చు, ఇంకొందరికి ఇతర మహాత్ముల ద్వారా కూడా ఆది ఆదేశించవచ్చు, కొందరికి జీవితంలో జరిగే సంఘటన ద్వారా కూడా ఆదేశాలు లభించవచ్చు. పూజ్యశ్రీ మాస్టర్ గారు శ్రీ సాయిబాబాను సశరీరులుగా దర్శించలేదు. అయినప్పటికీ బాబా ఆయనకు తమ ఆదేశాన్నిచ్చి ఆయన జీవితాన్ని నడిపించారు. ఉదాహరణకు ఆయన వివాహ విషయంలో ఆయనకు శ్రీ చీరాల స్వామి ద్వారాను, శ్రీ పాకలపాటి గురువు గారి ద్వారాను, శ్రీ పురందర్లాయ్ ద్వారా ఆయనను వివాహం చేసుకోవాల్సిందిగా ఆజ్ఞాపించారు. అలాగే విద్యానగర్ నెల్లూరు జిల్లాలో ఆయన ఉద్యోగం చేస్తున్న సమయంలో ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవలసిన పరిస్థితులు సంభవించాయి. వెళ్ళాలా వద్దా అని ఆయన ఆలోచిస్తుండగా ఒక వ్యక్తి వచ్చి షిరిడీ ప్రసాదం ఆయన చేతిలో పెట్టి ఇక మీరు బయలుదేరవచ్చు అన్నాడు. అదే బాబా ఆదేశంగా ఆయన స్వీకరించారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా అంటారు, శ్రీ సాయి లీలామృతంలో శ్రీ సాయిబాబా యొక్క లీలలు మనం ఎప్పుడు చదువుతూనే ఉంటాం. అందుకని అవి మనకు తెలియకపోవటమేమీ లేదు. కానీ వాటిని మన జీవితంలో అన్వయించుకోవడం ఎలాగో మాత్రమే తెలియటం లేదు. సరిగ్గా తీసుకోగలిగితే మహాత్ముల ద్వారాను, వ్యక్తుల ద్వారాను, సంఘటనల ద్వారాను, పరిసరాల ద్వారా కూడా మనకు ఆయన ఆదేశము, బోధ లభిస్తూనే ఉంటాయి. ఆయన ఇంకా ఇలా అంటారు, నిజానికి శ్రీ సాయిబాబా సూక్తులన్నీ ఉపదేశాలే, ఆదేశాలే. ఆయన సూక్తులను ఆచరిస్తూ వెళ్తుంటే ఆయన ఆజ్ఞలను పాటించినట్లే. అప్పుడు మనం ఎంతవరకు ఆయన సూక్తులను ఆచరిస్తామో అంత మేరకు ఆయన అనుగ్రహం మనకు లభిస్తూ ఉంటుంది. ఇందుకు ఉదాహరణ పూజ్యశ్రీ మాస్టర్ గారే. బాబా సూక్తులను ఆయన సంపూర్ణంగా ఆచరించారు. పని చేయి, దేవుని నామం ఉచ్చరించు, సద్గ్రంథాలు చదువు. ఆయన నిరంతరం ఏదో ఒక పని చేస్తూనే ఉండేవారు, సద్గ్రంథాలు పఠిస్తూనే ఉండేవారు. శ్రీ సాయి నామస్మరణ ఆయనకు నిరంతరం జరుగుతూనే ఉండేది. రుణానుబంధాన్ని గుర్తుపెట్టుకో, నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా ఆదరించు. ఆయన వద్దకు నిరంతరం ఎంతోమంది సమయాసమయాలు లేకుండా వస్తూనే ఉండేవారు. కొందరు కొన్నాళ్ళ కొన్నాళ్ల పాటు కొన్నేళ్ల పాటు ఆయన సన్నిధిలో ఉండేవారు. ఎవరినీ ఆయన నిరాకరించలేదు, అందరినీ ఆదరించారు. భూమి విత్తును ధరిస్తుంది, మేఘాలు వర్షిస్తాయి అని బాబా చెప్పినట్లు ఆయన ప్రతిఫలాన్ని ఆశించక తమ కర్తవ్యాన్ని తాము నిర్వర్తించారు. నిన్నెవరైనా ఏమైనా అంటే మాటకు మాట చెప్పవద్దు. ఎవడు నిందను దూషను సహిస్తాడో వాడు నాకెంతో ఇష్టుడు అన్న సూక్తి ప్రకారం ఎవరు తమను వ్యతిరేకించినా దూషించినా ఆయన చలించలేదు, ఓర్పుతో సహించారు. నిజానికి మనము కూడా మన గురువైన పూజ్యశ్రీ మాస్టర్ గారి ఆజ్ఞల ప్రకారమే నడుచుకోవాలని, ఆయన అనుగ్రహానికి పాత్రలం కావాలని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కానీ ఆ ఆయన ఆజ్ఞ ఏమిటో తెలుసుకోలేకపోతాము. అర్థమైనా దానిని పాటించడం ఎలాగో చేత కాదు. ఒకవేళ చేతనైనా మన ఇష్టాయిష్టాలు అడుగడుగునా అడ్డు తగులుతూ ఉండటం వల్ల ఏవేవో సాకులు అడ్డమేసుకుంటూ ఉంటాము. అలా కాక మనకు స్పష్టంగా వచ్చిన ఆదేశాలు కానీ, స్వప్న దర్శనాల ద్వారా వచ్చిన ఆదేశాలు కానీ తప్పక పాటించాలి. అంతేకాక పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పిన సూక్తులను కానీ, శ్రీ సాయిబాబా చెప్పిన సూక్తులను కానీ అమలుపరచటానికి యత్నిస్తుంటే మన మాట ప్రవర్తన మారటం ప్రారంభిస్తుంది. అప్పుడు మన సంస్కారాలలో క్రమంగా మార్పు వస్తుంది. అప్పుడు మనం వారి అనుగ్రహానికి పాత్రులమవుతాము. ఈ కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా పూజ్యశ్రీ మాస్టర్ గారి ఆదేశాలను పాటించటానికి ప్రయత్నం చే ప్రారంభిద్దాము. ఈ గురు పూర్ణిమ సందర్భంగా మనమిచ్చే ఈ దక్షిణకు మించినది మరేమున్నది? జై సాయి మాస్టర్.